హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tech Guru YouTube channel. Data entry jobs అండి. చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే మీ ముందరికి తీసుకురావడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు హెచ్ఎస్ఓ గ్లోబల్ సొల్యూషన్స్ నుండి రిలీజ్ కావడం జరిగిందండి. సేల్స్ ఆపరేషన్ సపోర్ట్ స్పెషలిస్ట్ సంబంధించిన ఉద్యోగాలండి. సో దీనికి సంబంధించిన కంపెనీ మనకు బెంగళూరులో అయితే ఉంది. బట్ మనకు work from home చేయడానికి ఆపర్చునిటీ అయితే కల్పిస్తున్నారండి. సో ఇక్కడ క్వాలిఫికేషన్స్ చూసుకుంటే వీళ్ళకి సంబంధించిన సేల్స్ ఆపరేషన్స్ సంబంధించి స్పెషలిస్ట్గా చేయడానికి వర్క్ అయితే మనకు ఇక్కడ ఉండడం అయితే జరుగుతుంది. సో సేల్స్ అకౌంటింగ్ టీమ్స్ ఏవైతే ఉంటాయో వా వాళ్ళతో మీరు ఇక్కడ కమ్యూనికేట్ అవుతూ వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అడ్మినిస్ట్రేటివ్ సపోర్ట్ కూడా సేల్స్ టీమ్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది, వాళ్ళకు ఏదైతే సపోర్ట్ కావాల్సిన టైంలో. సో దీనికి సంబంధించి మనకు అర్హత చూసుకుంటే హై స్కూల్ డిప్లొమా కానీ అలాగే బ్యాచిలర్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. High school diploma or equivalent చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో డేటా ఎంట్రీకి సంబంధించిన వర్క్ అయితే ఇక్కడ చేయాల్సి అయితే ఉంటుంది. ఆర్గనైజేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. మైక్రోసాఫ్ట్ ఆఫీస్కి సంబంధించి ఎక్సెల్ కానీ వర్డ్, అవుట్లుక్ వాడడం అయితే రావాల్సి అయితే ఉంటుంది. Communication skills, verbal and written communication skills అయితే కావాల్సి ఉంటుంది. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అంటే ఇంకా మనకు బెటర్ ఆపర్చునిటీ ఉంటుంది ఈ జాబ్ సెలెక్ట్ అవ్వడానికి. సో ఈ జాబ్కి సంబంధించి వచ్చిన తర్వాత మనకు బెనిఫిట్స్ చూసుకుంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తారు, ఫుడ్ కూపన్స్ ఇస్తారు. అలాగే మీరు కంపెనీకి వెళ్ళి డైరెక్ట్గా వర్క్ చేయాలంటే అక్కడ జిమ్ ఆపర్చునిటీ కల్పిస్తారు. లేదు మేము ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటాం కాబట్టి మాకు టెలిఫోను, ఇంటర్నెట్ బిల్ రియంబర్స్మెంట్ కావాలంటే సో మీకు ఇక్కడ telephone and internet bill reimbursement కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అది కాకుండా మీకు ఇయర్లీ ఫోర్ టైమ్స్ అనేది ఫోర్ క్యాలెండర్ ఇయర్స్కి ఒకసారి టూ టైమ్స్ ఇక్కడ లీవ్ ట్రావెల్ అలవెన్స్ ఇస్తారు. అది కాకుండా పిఎఫ్ ఇస్తారు, ఎన్పిఎస్ అయితే ఉంటుంది, నేషనల్ పెన్షన్ స్కీమ్ కావాలంటే ఆప్షనల్లో మనం అయితే పెట్టుకోవచ్చు. అలాగే హెచ్ఎస్ఓ పర్క్స్ ఉంటాయి, గ్రేట్ వర్క్ కల్చర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి ఆపర్చునిటీ అండి, యూటిలైజ్ చేసుకోండి. Apply Link అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. First name, last name, email address, phone number attach చేసి మీ అడ్రస్ అటాచ్ చేసి సో మీ ఫోటో అప్లోడ్ చేసి ఏదైనా సమ్మరీ డీటెయిల్స్ పెట్టాలంటే పెట్టి రెజ్యూమ్ని అటాచ్ చేసి కవర్ లెటర్ ఏదైనా డీటెయిల్స్ ఇవ్వాలంటే ఇచ్చి సిటీసీ మీరు ఏదైనా వర్క్ చేస్తుంటే కరెంట్ సిటీసీ ఎంత ఉంది అనేది మెన్షన్ చేసి సో ఇక్కడ సింపుల్గా ఎక్స్పెక్టెడ్ సిటీసీ ఎంత ఉంది, అలాగే యూఎస్ షిఫ్ట్ వర్క్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారా, ఒకవేళ వర్క్ చేస్తూ ఉంటే నోటీస్ పీరియడ్ ఎన్ని డేస్ ఉంది, ఫ్రెషర్ ఉంటే జీరో పెట్టండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి అప్లై అయితే చేసుకోండి. చాలా మంచి ఆపర్చునిటీ అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.